Welcome to Siti Daily News. ప్రజలకు అధికారులకు మధ్య వారధిగా ఉండి సమస్యలు తీర్చే న్యూస్ ఛానల్ను ప్రోత్సహించాలని లక్షెట్టిపేట మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య పేర్కొన్నారు. గురువారం లక్షెట్టిపేట Siti Daily News channel ప్రారంభించి మూడు సంవత్సరాలు పూర్తి పూర్తి అయిన సందర్భంగా లక్షెట్టిపేట సిటీ కేబుల్ కార్యాలయంలో కేక్ కట్ చేసి Siti Daily News channel staff అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. లక్షెట్టిపేట సిటీ కేబుల్ లోకల్ ఛానల్ ఎప్పటికప్పుడు వార్తలను ప్రజలకు అందించడంలో ముందున్నారని ఆయన తెలిపారు. సిటీ కేబుల్ యాజమాన్యం Siti Daily News సిబ్బందికి స్వీట్ బాక్సులను అందజేశారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు నూనె ప్రవీణ్, city cable M D, electronic media అధ్యక్షులు చెట్ల రమేష్, Siti Daily News సిబ్బంది కందుల సతీష్, డీకే స్వామి, కోల కుమార్, తిరుపతి దాసరి, ఎనగందుల స్వామి, శిరీష తదితరులు పాల్గొన్నారు.
న్యూస్ ఛానల్ ప్రారంభించి మూడు సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా కేక్ చైర్మన్ గారి చేతుల మీదుగా కట్ చేయడం జరిగింది. అట్లనే ఇక్కడ ఈ సిటీ కేబుల్ న్యూస్ కోసం పనిచేసిన స్టాఫ్ అందరికి కూడా ఆ, ప్రోత్సహించడం జరిగింది. ఈ సిటీ కేబుల్ న్యూస్ లక్షపేటలో ఎట్లా అంటే ఆ, లక్షపేట మండల్ కానీ ఇంకా మూడు నాలుగు మండలాల కలిపి కూడా వీళ్ళు ప్రసారం చేసే న్యూస్ ఆ, చాలా ఫాస్ట్గా తొందరగా ఉంటుంది. లోకల్లో ఎటువంటి ఆ, విషయం జరిగినా కూడా ముందుగా పబ్లిక్ తెలిసేది టీవీ ఛానల్ ద్వారా, ఈ సిటీ కేబుల్ ఛానల్ ద్వారా తెలుస్తుంది. ఇప్పటి వరకు యూట్యూబ్లో కూడా వీళ్ళకు దగ్గర దగ్గర ఆరు లక్షల వ్యూస్ ఉన్నాయి, మూడు వేల మంది ఆ, సబ్ సబ్స్క్రైబర్లు ఉన్నారు. వీరందరూ కూడా ఆ, ఇక ముందు ఇక ఇక ఆ, వచ్చే సంవత్సరంలో కూడా ఈ సిటీ కేబుల్ ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Luxettipet మున్సిపాలిటీలోని Siti Daily News మూడు సంవత్సరాలు అయిన సందర్భంగా మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఓనర్ చర్ రమేష్ గారు, అదేవిధంగా మా కోఆప్షన్ మెంబర్ నూనె ప్రవీణ్ గారు, అదేవిధంగా ఏదైతే స్టాఫ్ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ మరి అందరినీ అభినందించుకుంటూ, ఎందుకంటే న్యూస్ అనేది డైలీ న్యూస్ ఒక నిజాయితీగా ఒక మంచి మా మంచి మార్గంలో ప్రతి మండలం కానీ విలేజ్ కానీ చాలా మటుకు దాదాపు ప్రచురింపబడతాయి. మళ్ళీ ఎక్కువ ఇమీడియట్ యాక్షన్ ఇమీడియట్ తెలిసేటట్టు ప్రజలకు చూడాలి. ప్రోగ్రామ్స్ కూడా డైలీ ఏ కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు కానీ చెడు కార్యక్రమాలు కానీ అన్నీ ఇంపుగా ప్రజలు చూడాలి. అది ఇంకా కూడా మరి మూడు సంవత్సరాల సందర్భంగా అందరూ ప్రజలు కానీ, ఎక్కడైతే స్టాఫ్ కానీ, మరి మేనేజ్మెంట్ కానీ అందరూ ఆరోగ్యంగా ఉండి ముందు ముందు అన్ని తీర్ల బాగోగులు, ప్రజలు కూడా మంచి యోగ్యమైన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇది భవిష్యత్తులో కూడా ఇంకా కూడా డెవలప్ కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.